వేలాదిగా స్వస్థత, విడుదల, అభిషేకం పొందుచున్న నూట యాభైవ అమావాస్య ఉపవాస విడుదల మహాసభలు
అది ఏ వ్యాధి అయినా, ఏ రోగమైనా అద్భుత స్వస్థతలు మీకు కలుగును గాక. అది ఏ క్యాన్సర్ రోగమైనా, ఏ ఎయిడ్స్ రోగమైనా, ఏ గుండె జబ్బులైనా, కడుపు జబ్బులైనా, నడుము జబ్బులు, మోకాళ్ళ జబ్బులు, అలసర జబ్బులైనా, కిడ్నీ వ్యాధులైనా, మెదడు వ్యాధులైనా, సకల రోగములారా నజరేయుడైన యేసుక్రీస్తు శిలువ రక్తముతో రోగములను కాల్చివేస్తున్నారు.
మార్చి పది, పదకొండు, పన్నెండు తేదీలలో అనగా ఆది సోమ మంగళవారములలో తప్పక పాల్గొనండి. స్థలము Wolf prayer hall, Ramesh hospital ఎదురు, మార్కెట్ సెంటర్, గుంటూరు. వివరములకు nine triple six four six double two double two మరియు nine three nine zero seven double three four six eight. అపోస్తలులు Kalimala Purushottam గారు, మేరీ గారు ప్రతి ఒక్కరికి స్వస్థత తైలంతో ప్రార్థించెదరు. అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాం. వేలాదిగా స్వస్థత, విడుదల, అభిషేకం పొందుచున్న.
అదే సొలొమోను ఏడు వందల పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, మూడు వందల మంది రాజుల కూతురులను ఉంచుకున్నాడు. కామాతురత్వం చేత వెయ్యి మందితో భోగభాగ్యాలతో తిని త్రాగటముతో మత్తుడై వస్త్రహీనుడై ఆ వెయ్యి మంది ఆడవాళ్ళతో ఎలా ప్రవర్తించాడో తెలీదు. అలాంటి వాని చేత మందిరం కట్టించి ఓపెన్ చేసే మీ దేవుడికి భవిష్యత్తు తెలియదా? అంటే వండర్ఫుల్ క్వశ్చన్. ఏ పాస్టర్ దీనికి జవాబు చెప్తారో రమ్మనండి. ఎవరు చెప్పలేక నోర్లు మూసుకొని చేతులు కట్టుకొని కూర్చున్నారు. ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీలు బయలుదేరి ఏడు లక్షల మంది నలభై సంవత్సరాలలో దగ్గర దగ్గరగా నలభై లక్షల మంది అయ్యారు. ఈ నలభై లక్షల మంది ఐగుప్తులో ఉన్నప్పుడు ఏడు లక్షల మంది, ఆరు లక్షల మంది, సుమారు పన్నెండు లక్షల మంది పిల్లలతో కూడా. వాళ్ళ మొర నిశ్చయంగా గొప్పదని దేవుడు విని మోషేను అహరోను పంపించి పది మహత్కార్యాలు, సూచక్రియలు, అద్భుతాలు, ఐగుప్తీయులను సర్వనాశనం చేసి రోషం కలిగి నా బిడ్డలు నా బిడ్డలను నేను విడిపిస్తానని రోషం కలిగిన దేవుడు వాళ్ళని విడిపించి, అవసరమైతే ఐగుప్తులో ఉన్న దాసుడు మొదలుకొని సింహాసనాసీనుడైన రాజు వరకు అందరి తొలి కుమారులను ఒక్క రోజులో, ఒక్క రాత్రిలో శిరచ్ఛేదనం చేసి అంత పగ తీర్చుకున్న దేవుడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి మిగిలిన ఐగుప్తులను మొత్తాన్ని కూడా ముంచేసిన దేవుడు, ఇశ్రాయేలీలను సర్వనాశనం చేసిన దాకా ఊరుకోలేదు. మీ దేవుడికి భవిష్యత్తు తెలుసా? ఆ ప్రశ్న చూశారా? అబ్బాయి నువ్వు వెనక నిలబడి ఆ పిల్ల బ్యాచ్ దెయ్యాలు మొత్తం వెనక వెనక అక్కడే నిలబడి ఉండు, ఆ దెయ్యాలు నిలగొట్టు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ దేవునికి తెలియదా? ఇశ్రాయేలీలను సర్వనాశనం చేసిన దాకా దేవుడు ఊరుకోలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను అన్న మాట బాగా కోమాలో ఉండి మాట్లాడుతున్నా, స్పృహలో ఉండి. ఇశ్రాయేలీల్ని దేవుడు సర్వనాశనం చేశాడా? ఎంతో భారంతో తీసుకొచ్చాడు. ఐగుప్తులోనే కొన్ని లక్షల మందిని తొలి కుమారులని శిరచ్ఛేదన చేసి రక్తాలతో ఇళ్ళన్నీ తడిపి పడవేశాడు యెహోవా దేవుడు. అంత కోపం తన బిడ్డల్ని ఏమన్నంటే. మరి అంత బిడ్డల్ని ఏమన్నంటే నువ్వు అంత పగ తీర్చుకున్నావు కదా, మరి ఆ బిడ్డల్ని మళ్ళీ మొత్తాన్ని కలిపి ఏం చేసావు? సర్వనాశనం చేశావు. దేవునిలో చాలా క్రూరత్వం కనబడుతుందని నాస్తికులు పెడార్థాలు భయంకరంగా తీసినప్పుడు వీటికి జవాబు చెప్పే పాస్టర్ గారు ఈ భూమి మీద ఎవరు లేరు, నేను తప్ప. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే ఒకరోజు అడిగాడు, యెహోవా దేవుడు కోపపడుతుంటే మోషే అంటాడు, ముప్పై రెండవ అధ్యాయ నిర్గమకాండంలో, అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. ఇశ్రాయేలీలను సర్వనాశనం చేస్తానన్నప్పుడు మోషే దేవునికి ఉపదేశం చేస్తాడు. నా పదాలు బాగా వింటున్నారా? దేవునికి మోషే ఉపదేశం చేశాడు. దేవుడు తన ప్రజలకు ఉపదేశం చేస్తాడు సేవకులకి, కానీ మోషేనే రివర్స్. ఆయన ఏమని ఉపదేశం చేశాడంటే, మోషే ఈ సర్వ సమాజాన్ని అగ్నితో కాల్చి నీకు నూతన జనాన్ని పుట్టిస్తానంటే, మోషే ఉపదేశం ఏం చేశాడంటే, వద్దు ప్రభువా, నీవు అలాగూ చంపిన ఎడల మిగిలిన లోకస్తులు ఏమంటారంటే, వాళ్ళ దేవుడు మంచితనంగా అరణ్యానికి తీసుకెళ్ళి అగ్నితో కాల్చేసాడని చెడ్డ పేరు నువ్వు తెచ్చుకుంటావు, వద్దు ప్రభువా, దయచేసి నీ నిర్ణయాన్ని మార్చుకొని నువ్వు సంతాపపడు దేవుడా అని అంటే, అప్పుడు దేవుడు కొంచెంసేపు ఆలోచించి, నేను చాలా తొందరపడి అన్నాను మోషే, చాలా తొందరపడి అన్నాను అని చాలా బాధపడ్డాడంట యెహోవా దేవుడు. అందుకే మోషేను గురించి ఏమని రాయబడిందంటే పన్నెండవ అధ్యాయం సంఖ్యాకాండంలో, మోషే భూమి మీద ఉన్న మనుషులందరికంటే మిక్కిలి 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 సాత్వికుడు, దీన మనస్సు కలిగిన వాడు. హల్లెలూయా. మోషే అంత సాత్వికుడు, మంచి మనస్సు కలిగిన వాడు ఈ భూమి మీద ఎవరు లేరు. అలాంటి ఎవరు లేనటువంటి మోషేను కూడా ఒకసారి గొంతు బిసికి చంపబోయాడు యెహోవా దేవుడు. అలాంటి మోషేను కూడా గొంతు బిసికి చంపబోయాడు ఒక ఆజ్ఞను మీరే సమయంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ అమ్మాయి, సండే స్కూల్ కనపడట్లేదా? కళ్ళు పోయినాయా నీకు? పో బయటకు పో. మోషే చాలా చాలా సాత్వికుడు. ఆ సాత్వికుడు యెహోవా దేవునికి ఉపదేశం చేశాడు, వద్దు నాయన. యెహోవా దేవుడు పశ్చాత్తాపడ్డాడు. ముప్పై మూడవ వచనంలో, ముప్పై రెండవ అధ్యాయము నిర్గమకాండం, అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయుమని బతిమాలు కొనుచు. ఈ ప్రార్థన ఏ పాస్టర్ గారు చేయలేడు. ఈ భూమి మీద ఎవ్వరు కూడా ఈ ప్రార్థన చేయలేరు. ఆయన ఒక్కడే చేశాడు. ఏమని చేశాడు? దేవా, నీవు వారి పాపాన్ని పరిహరించయా, లేకపోతే నా పేరు పరలోక రిజిస్టర్లో నుంచి తీసేసిన అగ్నిలో వేసేయి. అప్పుడు యెహోవా దేవుడు అన్నాడు, నిన్ను అగ్నిగుండంలో వేసే కంటే వాళ్ళు చేసిన పాపాన్ని ఎట్లా కట్లోకి నేను దిగమింగుకుంటాలే. మనసు మార్చుకున్నాడు. మోషే యెహోవా దేవుడికి ఉపదేశం చేస్తుంటే యెహోవా దేవుడు కన్నీళ్లు పెట్టుకొని పాపాలు ఒప్పుకున్నట్టుగా, అంటే పాపాలు అనకాడిది, పశ్చాత్తాపడ్డాడు. నేను తొందరపడి అన్నాను, మోషే నీకున్న సాత్వికం నాకు లేదు మోషే, ఒప్పుకున్నాడు. ఇది కొద్ది రోజులు పోయేసరికి రివర్స్ అయింది. కొద్ది రోజులు పోయినాక వీళ్ళు విసికించిన విసుగుదలకి ఎలాగంటే ఒక్క రోజు కూడా వాళ్ళు వస్త్రాలు ఉతుక్కోకుండా నలభై సంవత్సరాలు ఆ వస్త్రాలకు మురికి పట్టకుండా చేశాడు దేవుడు. ఓ చిన్న పిల్లవానికి డ్రెస్ ఎలా వేస్తే అది నలభై సంవత్సరాలు అది అలాగే ఉంటుందా? మూడేళ్లకు టైట్ అవుతుంది. కానీ అతడు నలభై ఏళ్ళు వచ్చే వరకు కూడా ఆ వస్త్రం అలాగే ఉందంటే వస్త్రం కూడా సాగింది, పెద్దదవుతుంది. చెప్పులు తెగలేదు నలభై ఏళ్ళు. అంటే చిన్నప్పుడు ఏ సైజు చెప్పులు వేసుకున్నారో.